అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం శ్రీ kanchi paramacharya Swami వారు చెప్పిన సూక్తుల గురించి అయితే విందాము. స్వామివారు మనము గృహస్థులం ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా చేస్తే మన కోరికలు నెరవేరుతాయి, మన కర్మ చేస్తే ఏ విధమైన ఫలితములు అనుభవిస్తాము, ఏ పాపములు చేస్తే మనం పోగొట్టుకుని మనము ఆ హ్యాపీగా ఉంటాము అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ రోజున మనము విందాము. శివాయ గురవే నమః. జగద్గురు సూక్తులైతే విందాము. పరమజ్ఞానులు, విరాగులు, అద్వైతానుభవనందిన వారు అట్టే సమాధిలో కూర్చోక ఆ నిరాకార పరబ్రహ్మాకారాన్ని చూడాలని ఆకాంక్షిస్తూ భక్తి చేస్తారు. మనందరినీ నాలుగు తెగలుగా భగవంతుడు విభజించి ఉన్నాడు. ఆర్తుడు, అర్ధార్థి, జ్ఞాని, జిజ్ఞాసువు అన్నవే ఆ విభాగాలు. ఆ నలుగురిలోనూ జన్మ పరంపర నుండి విముక్తి పొందేది జ్ఞాని ఒక్కడే. ఈశ్వరుడు నిష్క్రియుడు, అకర్త, అసంగుడు. ఆయన చేసే కర్మ కానీ కర్మ ఫలం కానీ ఆయనను బంధించడం లేదు. దీనిని గురించి తెలుసుకోవడమే ఈశ్వర తత్వం. ఈ లోకము ఈశ్వరమయము, మనం చూసేదంతా ఈశ్వర స్వరూపం. ఇక్కడ నానా తత్వమేమీ లేదు. లోకంలో ఎంతైనా చీకటి ఉండవచ్చు. జ్ఞాన భాస్కరుడు ఉదయించినట్లయితే ఈ చీకట్లు ఏమి చేయగలవు? మీ మీ కర్మలను మీరు సకృతగా చెయ్యండి. అదే ఈశ్వరార్చన. స్వకర్మానుష్ఠానమే భగవత్పూజ. భగవద్ ఆరాధన భగవద్ అనుగ్రహమునకు ద్వారం. అందుచే మనము మన కర్మలను చక్కగా చేసి భగవంతునికి అర్పించి పరశ్రేయమును పొందెదముగాక. మనం పాపాలెందుకు చేస్తూ ఉన్నాం? కామం కారణంగా చేస్తూ ఉన్నాం. ఒక వస్తువును చూచి మనకు కోరిక కలుగుతూ ఉన్నది. ఆ వస్తువును పొందడానికి ఎన్ని అక్రములైనకైనా వెనకాడం. అదే పాపాలకు కారణం. ప్రయత్నం చేత ఒక కోరికను మనం ఉత్పాదించగలం. ఆ కోరికను మార్చగలడం కూడా జ్ఞానమును మాత్రం మనం ఉత్పాదించలేం, జ్ఞానమును మార్చలేము. పంచభూతములు సంస్థితములైనప్పుడు అనగా పంచాత్మక యోగ గుణములు ప్రవృతములైనప్పుడు యోగి యొక్క శరీరము యోగాగ్నిమయమగును. అప్పుడు రోగము, ముసలితనము, చావు ఉండవు. ఈశ్వరుడు అంతర్యామి రూపమున అన్నింటినీ ప్రేరేపించుచున్నటువంటి వాడు. ధీరుడు అమృతత్వమును కోరుకుని అంతర్దృష్టి అలవరుచుకుని ప్రత్యేగాత్మను కనుగొనును. ఈ భూతములు, భువనములు, స్త్రీలు, పురుషులు, పశువులు, దృశ్య ప్రపంచము సమస్తము దుర్గా స్వరూపమే, దానికి పరమైనది వేరేదియును లేదు. నీవు లోకక్షేమం కోసం, నీ ఆత్మశ్రేయస్సు కోసం భేదములు విధించిన నిత్యకర్మలు చేస్తూ ఉంటే అదే ఈశ్వరారాధన అవుతుంది. భక్తికి సులభ మార్గము గురువును నమస్కరించి వారి పాదములను ఆశ్రయించి వారి పాద సేవ చేయుటయే. పాపములు పోగొట్టుకుని సత్సాంగత్యం అలవరుచుకో. ప్రపంచంలో జీవితము ప్రపంచంలోని జీవితం ఒక యాత్రలాగా ఉంది. యాత్ర అంటే ఒకే మార్గం ఉండవలే, దానిని అద్వా అని అంటారు. అది ఎక్కడ అంతమవుతుందో అది పారం. వేద మార్గంలో వెళ్ళే వారికి పారమేది? నారాయణ మూర్తియే. ఎన్నో విధములైన కర్మానుష్ఠానములను గూర్చి అప్పుడప్పుడు నేను చెప్తూ ఉంటాను. ఇవన్నీ మనము ఇతరుల కోసం చేస్తూ ఉన్నట్లు కనిపించినా అవన్నీ క్షేమం కోసమే. అవన్నీ కూడా మన క్షేమం కోసమే. ఒకరికి ఉపకారము ఆ సేవయో చేసినప్పుడు మన హృదయంలో ఒక విధమైన తృప్తి, పరిపూర్ణత ఏర్పడుతుంది. మన సేవ వల్ల ఇతరులకు లాభమున్ను లేకపోయినను మనకు ఒక కృత్యానుభవం, పరిపూర్ణ భావము కలుగుతుంది. దీనిని మనము పరోపకారం అని అనుకున్నను మనకు నిజంగా ఇది ఉపకారం లాగానే ఉంది. అద్దంలో మన ముఖం మనకు కనబడుతుంది. మన ముఖంలో తిలకం ఆ ఉండవలనంటే అద్దంలో కనబడే బిందువునకు పెడితే అద్దము మసి కావటం తప్ప వేరే ప్రయోజనం ఉండదు. స్వార్థమైన కార్యములు చేయటం కూడా మన ముఖానికి మసి పూసినట్లే అవుతుంది. దాని వలన ఆత్మ సంతృష్టి కలగదు. మనస్సు అనే మాయాదర్పణంలో ప్రతిబింబించే పరమాత్మ బింబమును చూసి మనము అని భ్రమిస్తూ ఉన్నాం. ఆ బింబమును మనం అలంకారం చేయవలనంటే పరమాత్మకు అలంకారం చేయాలి. పరమాత్మ స్వరూపమే ఈ విశ్వం, ఈ జగత్తు. దీనికి మనం చేసే సేవ పరమాత్మ యొక్క సేవయే. దాని వలననే మనకు కృతార్థత, పరిపూర్ణత కలుగుతుంది. కర్మలను చక్కగా ఆచరించు, కర్మ ఫలముపై కోరిక మాత్రం ఉంచుకోవద్దు. అమ్మవారికి మనం చేసే అలంకారం వలనే మనకు ఆనందం. మనకు మనం చేసుకునే అలంకారం అహంకారమే. ఈ విషయం అందరూ గ్రహించుకోలేకున్నారు. మనం జగత్తుకు చేసే సేవ జగదీశ్వరి సేవయే. వ్యక్తిగతంగా మనం సుఖం కోసం డబ్బును ఖర్చు చేయటం మన ముఖాలను మన ముఖాలకు మసి పూసుకోవడమే. ప్రపంచంలోని ప్రజల కోసం చేసే సేవ పర పరమేశ్వరారాధన అవుతుంది. దానివల్ల ఆత్మతృప్తి ఏర్పడుతుంది. ఇతరుల కోసం పాటుపడేటప్పుడు కలిగే క్లేశం, దుఃఖం మనకు ఆనందము, సుఖము ఇస్తుంది. ప్రపంచం పరమాత్మ స్వరూపమైతే మనము పరమాత్మమే పరమాత్మలమే. మనస్సు అనే అద్దాన్ని నిరాకరిస్తే ఆ పరమాత్మ స్వరూపమే మనం అన్న జ్ఞానం అనుభవంలోకి వస్తుంది. అదే ధ్యానం. మనం చేసే కర్మల్ని ఈ జ్ఞాన స్థితిలోనికి పోయేటట్లు చేసి నైష్కర్మ్య స్థితిలో అంతం కావాలి. ఇచ్చా ద్వేషములు కలుగు తగ్గుట వలన చిత్తశుద్ధి ఏర్పడుతుంది. చిత్తశుద్ధి కలిగిన పిదప జ్ఞాన స్థితికి కావలసిన ఏకాగ్రత మనకు లభిస్తుంది. ఆత్మాను రధికుగాను, రథ యజమానిగాను, శరీరాన్ని రథముగాను, బుద్ధిని సారథిగాను, మనసును కళ్ళెంగాను మనము గ్రహించాలి. హృదయమున గల కోరికలన్నీ నశింపగా మర్త్యుడు అమర్త్యుడై ఇచ్చటనే ఇహైవ బ్రహ్మత్వమును పొందుతూ ఉన్నాడు. ఈ విధంగా స్వామివారు చెప్పిన సూక్తులు, జగద్గురు స్వామివారు చెప్పిన సూక్తులైతే విని ఉన్నాం కదా. మనము ఈ విధమైనటువంటి స్వామివారు ఏ విధంగా అయితే చెప్పి ఉన్నారో ఇవన్నీ పాటించి పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని మనం అందరం కూడా పొందవచ్చు. తర్వాత స్వామివారు చెప్పిన మరొక చేసిన లీల గురించి అయితే మనము విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాను యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. శివాయ గురవే నమః. జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర.